Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో ఎంతో హెల్తీగా కచోరీని ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఇది మార్నింగ్ టైంలో అయినా ఈవినింగ్ టైంలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి రాగానే అయినా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే వాళ్ళు బయట కొనడం తగ్గించి ఇంట్లోనే ఇష్టంగా చేయించుకొని తింటారు. దానికోసం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలి, ఎక్కువ కచోరీలు చేసుకోవాలి అనుకుంటే క్వాంటిటీని పెంచుకోండి. మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు పావు కప్పు రవ్వ, ఒక సగం చెంచా సాల్ట్, ఒక సగం చెంచా వాము తీసుకొని ఇలా కొంచెం మెదిపేసి వేసుకోండి. ఇలా మెదిపేసి వేయడం వల్ల మనకు మంచి టేస్ట్, ఫ్లేవర్ అనేది వస్తుంది. వాము కూడా మనకు హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈజీగా డైజెస్ట్ అవుతుంది వాము వేసుకొని చేసుకోవడం వల్ల. మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదా పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే. ఇప్పుడు సాల్ట్ మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసి ఇలా పిండిలో వేయండి. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ ప్లేస్లో నెయ్యినైనా వేడి చేసి వేసుకోండి. ఇది కొంచెం చల్లగా అవ్వనివ్వండి. ఎక్కువ వేడి ఉన్నప్పుడు టచ్ చేయకండి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఆయిల్ మొత్తం పిండిలో కలిసేటట్టు కలిపేసుకోండి. ఉండలేం లేకుండా చూసుకోండి. చూడండి, ఇలా పిండి మొత్తం పిండి మొత్తం కలిసేటట్టు ఒకసారి చూసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే ఈ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా కానివ్వకండి. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండేటట్టే ఈ పిండిని తడుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి. చూడండి, వేళ్ళతో ఇలా మెదుపుతూ పిండి ముద్దలాగా ఇలా చేసేయండి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక చెంచా జీలకర్ర, ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్ తురుము, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు మీడియం సైజు ఒక ఆలు కూడా పొట్టు తీసేసి ఇలా తురిమేసి వేసుకోండి. మీరు కావాలంటే ఆలూని క్యారెట్ని చిన్న చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం కలిపిన తర్వాత దీంట్లోకి ఒక సగం చెంచా మిరియాల పొడి, ఒక సగం చెంచా సాల్ట్, వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మనకు కొంచెం అవి ఉడికేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. మనం ఆలు క్యారెట్ తురిమి వేసాం కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక రెండు మూడు నిమిషాలలో ఉడికిపోతుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి కొంచెం చల్లగా అయ్యేంతవరకు. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేస్తూ ఉండండి సాఫ్ట్గా అయ్యేంతవరకు. పిండిని పిండిని ఇలా ముద్దలాగా చేసుకోండి సాఫ్ట్గా. మనం టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి నాకైతే ఒక లెవెన్ వరకు వచ్చేసాయి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా ముద్దలు అయితే నాకు లెవెన్ వచ్చేసాయి. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోండి. చూడండి, బాల్స్ అనేటివి ఈ సైజులో ఉండాలి. ఇలా చేసిన తర్వాత మనం వీటిని ఒక్కొక్కటిగా పూరి సైజ్ చేసుకోవాలి. మరి సన్నగా కాకుండా కొంచెం మందంగా వచ్చేటట్టు వీటిని చేసుకోవాలి. చూడండి, పూరి సైజ్ లాగా చేయండి, కానీ కొంచెం మందంగానే చేయండి. ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టేసి మనం మొత్తం క్లోజ్ చేస్తాం కదా, ఆ టైంలో కర్రీ అనేది బయటకు రాకుండా ఉండడం కోసం. చూడండి, మనకి ఇలా మందంగా వచ్చేటట్టు చేసుకోండి పూరీని. ఇప్పుడు మనం దీంట్లోకి stuffing one and half spoon పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత మనం ఇది మొత్తం క్లోజ్ చేసుకోవాలి. మీకు ఎలా నచ్చితే అలా క్లోజ్ చేసుకోండి, కానీ కర్రీ మాత్రం బయటకు రాకుండా చూసుకోండి. నేనైతే కార్నర్స్ మొత్తం ఇలా వచ్చేటట్టు చేసి క్లోజ్ చేస్తున్నాను. చూడండి, మీకు ఇలా నచ్చితే ఇలా ప్రిపేర్ చేయండి. చూడండి, మొత్తం ఇలా మనకు మొత్తం క్లోజ్ అవ్వాలి, కర్రీ అనేది బయటకు అసలు కనపడకూడదు. మొత్తం ఇలా ప్రెస్ చేస్తూ పిండిని పైనకు తీసుకొచ్చేసేయండి. కొంచెం పైనకు వచ్చిన పిండిని, ఎక్స్ట్రా వచ్చిన పిండిని కొంచెం తీసేసేయండి. చూడండి, ఇలా తీసిన తర్వాత మనం కర్రీ మొత్తం ఈక్వల్గా లోపల ఈక్వల్ అయ్యేటట్టు కొంచెం ప్రెస్ చేయండి. మరీ ఎక్కువ అవసరం లేదు, నెమ్మదిగా ఇలా ఈక్వల్గా వచ్చేటట్టు కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. సేమ్ మిగతా వాటిని కూడా అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చినట్టుగా హోల్ చూడండి, మొత్తం ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా అయితే అలా క్లోజ్ చేసుకోండి, కానీ కర్రీ మాత్రం బయటకు రాకుండా చూసుకుంటే సరిపోతుంది.
అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేయడైన తర్వాత మనకి ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని కచోరీలని వేసేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. అంటే ఈ కచోరీలని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. ఇప్పుడు మనం వీటిని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి వీటిని. కానీ మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. చూడండి, అన్నింటినీ కూడా ఇలాగే టర్న్ చేసి వేయించుకోవాలి. చూడండి, వేగిన తర్వాత మనకి కలర్ అనేది చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత కలర్ అనేదే కాదండి, పైన మనకి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. స్పూన్తో మనం ఇలా టచ్ చేసి చూస్తే పైన మనకి క్రిస్పీగా అయినట్టు తెలిసిపోతుంది. అప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఆయిల్లో నుంచి తీసి మీరు కావాలంటే టిష్యూ పేపర్ పైన అయినా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా జలిగులలో అయినా ఏదైనా దాంట్లో వేసేసుకోండి. ఇలా తీసిన తర్వాత సేమ్ మిగతా ప్రాసెస్ మిగతా వాటిని కూడా అన్నింటినీ ఇలాగే వేయించుకోండి. చూడండి, ఆయిల్లో పట్టినన్ని ఇలా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి వేయించుకుందాం. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి ఇలా వేయించుకోండి. చూసారు కదా, మనకి ఇలా చూస్తుంటేనే తెలిసిపోయింది పైన లేయర్ అనేది క్రిస్పీగా వచ్చేసిందని. వాటిని కూడా ఆయిల్లో నుంచి ఇలా తీసేసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ కచోరీలు రెడీ అయిపోయాయండి. మీరు గోధుమ పిండితో ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి, అండ్ వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.